Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session breaking news, big breaking news. Telangana NEET విద్యార్థులకి సర్టిఫికేట్ అప్లోడ్ చేయడము, రిజిస్ట్రేషన్ ఫీజు, notification release చేశారు. ఓకే, మనకు రేపటి నుండి స్టార్ట్ అవుతుంది, పదహారు తారీఖు రేపటి నుండి స్టార్ట్ అవుతుంది. సో మనం రేపటి నుండి రిజిస్ట్రేషన్ ఫీజు పేమెంట్ చేసి సర్టిఫికేట్స్ అన్నీ అప్లోడ్ చేస్తే దాని తర్వాత మనకి ఏమి ఇస్తారు అంటే మెరిట్ లిస్ట్ ఇస్తారు. ఓకే, మెరిట్ లిస్ట్ ఇస్తారు. దాన్ని బేస్ చేసుకొని ఆ స్టూడెంట్స్ మాత్రమే స్టేట్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయాలి. ఎవరన్నా నేమ్ రాలేదు అంటే వాళ్ళు పార్టిసిపేట్ చేయడానికి ఉండదు. ఓకే, ఫస్ట్ notification గురించి నేను డిస్కస్ చేస్తా. సార్, ఈ notification ఎక్కడ ఇచ్చారు సార్ తెలంగాణలో అంటే మనం గూగుల్ క్రోమ్కి వెళ్ళి ఇలా చెక్ చేసుకోవచ్చు. జస్ట్ కాళోజీ యూనివర్సిటీ అని టైప్ చేయండి. కాళోజీ యూనివర్సిటీ ఇక్కడ వస్తుంది కదా, Kaloji Narayana Rao university of health, Kaloji Narayana Rao university of health వచ్చింది కదా, దీన్ని క్లిక్ చేయండి. ఇలా వస్తుంది మనకి ఇంటర్ఫేస్, మనకి ఇలా ఇంటర్ఫేస్ కనిపిస్తుంది. సో మనం ఏం చేయాలి, దీన్ని ఇలా కిందకి చేస్తే ఇక్కడ ఉంది చూడండి, న్యూ న్యూ అని మనకు రెండు ఉన్నాయి, న్యూ న్యూ అని. సో ఇందులో M B B S B D S admissions for under competent authority, M B B S B D S admissions for competent authority clear ఇచ్చారు. సరే, ఏదన్నా దీన్ని నేను డౌన్లోడ్ చేస్తున్నా. ఇగో ఇక్కడ one to thirty four one to thirty thirty four pages ఉంది. ఓకే, ప్రాస్పెక్టివ్స్ ఇలా డేట్స్ ఇచ్చారు. ఇక్కడ చూడండి డేట్స్ మీకు కనిపిస్తాయి వెరీ క్లియర్గా. ఇక్కడ ఇచ్చారు చూడండి, availability of online application and uploading certificates ఎప్పటి నుండి, ఎయిట్ ఏఎం ఉదయం ఎనిమిది గంటల నుండి పదహారు తారీఖు రేపటి నుండి ఇరవై ఐదు వరకు, ట్వంటీ ఫిఫ్త్ రోజు ఈవినింగ్ సిక్స్ పిఎం వరకు, సిక్స్ పిఎం వరకు టైం ఉంటుంది. సిక్స్టీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు టైం ఉంటుంది. మనకు థర్టీ కదా ఆల్ ఇండియా కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యేది. ఓకే, అదే అనమాట. ఈరోజు notification ఇచ్చారు. Sir, date of release provisional final merit list ఎప్పుడు ఇస్తారు సార్ అంటే టు బి నోటిఫైడ్ లేటర్, ఇదంతా అయిపోయిన తర్వాతనే ఇస్తారు. Sir, dates of web options ఎప్పుడు పెట్టాలి sir, to be notified later. Commencement of classes to be notified later, already M C C ఇచ్చేసింది అది మనకు. ఓకే, సెప్టెంబర్ నుంచి. Closure of admissions, okay, as per N M C D C A schedule. N M C close చేస్తుంది అడ్మిషన్స్, ఇది కాలేజీ వాళ్ళు కాదు. ఓకే, క్లోజ్ చేసేది ఇక మీరు క్లోజ్ చేసుకున్న ఎన్ఎంసీ వాళ్ళే చేస్తారనమాట. ఇది మనకు notification. దీన్ని క్లిక్ చేస్తే ఇలా వచ్చింది. ఓకే, ఇలా ఉంటుంది. నేను మీకు క్లియర్గా చూపిస్తా. నెక్స్ట్ ఇంకొక దాన్ని క్లిక్ చేసి చూద్దాం. Kaloji Narayana Rao university of health science health sciences Telangana Warangal. ఇది డీటెయిల్స్ ఇచ్చారు ఇట్లా, రూల్స్, కేటగిరీ, ఎవరెవరు వన్ ఫార్టీ ఫోర్ మార్క్స్ వచ్చిన వాళ్ళే జనరల్లా వాళ్ళు ఎలిజిబుల్. ఓకే, ఎస్సీ ఎస్టీకి కట్ ఆఫ్ ఎంత one one three, P person with disability ఎంత వన్ ట్వంటీ సెవెన్, ఇది మనకు తెలుసు. దీన్ని మీకు క్లియర్గా కనపడాలి అని నేను ఇక్కడ మీకు చూపించబోతున్నా.
ఇది మీకు ఒకసారి క్లియర్గా నా అనాలిసిస్, ఈ పాయింట్స్ మీరు గుర్తుపెట్టుకోవాలని నేను మీకు చూపించబోతున్నా. ఏంటి అంటే ఇది ఇక్కడ మనకు ఇక్కడ డేట్స్ ఇచ్చారు. ఎప్పటి నుంచి dates, availability of online application ఎప్పుడు, ఎయిట్ ఏఎం నుంచి సిక్స్టీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు. ఇంత ముందుకే చెప్పాను. ఈ డేట్స్ గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. ఇది నేను ఆల్రెడీ చెప్పాను. మీకు యూస్ఫుల్ అయ్యే పాయింట్ ఏంటి, notification ఇది మొత్తం మనకు వెబ్సైట్లో ఉంది, మీరు కూడా వెరీ క్లియర్గా చూసుకోవచ్చు. కానీ నేను ఎవ్రీ ఇయర్ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ లేదా పేరెంట్స్ నుంచి డౌట్స్ని బట్టి నేను మీకు ఒక ఐడియా చెప్తున్నా. First point, applications will be through online mode only. Online మోడే అంటే మనం కంప్యూటర్ ఇంట్లో కూర్చొని కూడా చేయొచ్చు. ఇది ఫస్ట్ పాయింట్. యూనివర్సిటీకి వెళ్ళాల్సిన అవసరం లేదు. First point. No offline application procedure is available. ఆఫ్లైన్కి వెళ్ళి చేసేది ఉండదు. ఫస్ట్ పాయింట్ ఇది బిలీవ్ కండి. సార్ మా దగ్గర కంప్యూటర్స్ లేవు కదా సార్ అంటే మీ సేవ ద్వారా వాళ్ళ ద్వారానైనా చేయండి, లేదంటే మొబైల్లో మాత్రం చేయకండి. ల్యాప్టాప్ తీసుకొని తెలిసిన వాళ్ళ ద్వారా చేయాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. ఓకే, మీ సేవ వాళ్ళకు ఒక హండ్రెడ్ రూపీస్ ఇచ్చి ఏ టైంలో రష్ లేదు అని ఆ టైంలో కూర్చో కూర్చొని చేయమనండి. లేదా మీ ఎవరైనా రిలేటివ్స్ ఉంటే ల్యాప్టాప్ పెట్టుకొని చేయండి. స్టూడెంట్ మస్ట్గా పక్కన ఉండాలి. Next, all further notification issued by the university will be on వెబ్సైట్లోనే ఉంటుంది. నో ఇండివిజువల్ ఇంటిమేషన్, మీకు ఇండివిజువల్గా పంపించరు, వెబ్సైట్లోనే చూడాలి. మ్యాక్సిమం నేను అప్లోడ్ చేస్తుంటా, మీరు కూడా వెబ్సైట్లో చూస్తూ ఉండండి. Next, candidates are inform to check K N R U H S website regularly. No notification and other information for for notification and other information. మనం వెబ్సైట్ మీదనే డిపెండ్ అవుతాం. మీరు ఎవరికైనా డబ్బులు కట్టి మెంటర్షిప్ తీసుకోండి, ఇంత డబ్బులు తీసుకొని ఫిల్ చేయండి అన్న వాళ్ళు కూడా మెంటర్ దీని మీదనే డిపెండ్ అయ్యి ఉంటారు. ఓకేనా? సో ఓన్లీ మనం వెబ్సైటే చూసుకుంటూ చేయాలి, నోట్ తెలుసుకోవాలి. Next, if the candidate faces any difficulty in submitting the online application, the following members may contacted. మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది, ఓకే, ఏం ప్రాబ్లం వస్తుంది సార్ మాకు అంటే, ఒకటి టెక్ రూల్స్ ప్రాబ్లం. సార్ నేను టెన్త్ ఇక్కడ చదివాను, అక్కడ చదవలేదు, ఇంటర్ ఇక్కడ చేశాను, అక్కడ చేయలేదు, రూల్స్ నేను ఎలిజిబుల్లా కాదా, ఆ రూల్స్కి ఈ నెంబర్ ఇక్కడ ఇచ్చినయే నేను ఇస్తున్నా. Seven nine zero one zero nine double eight four zero ఒక నెంబర్, లేదా nine four nine zero five four five seven nine six, ఇది రూల్స్కి సంబంధించింది. ఇక్కడ ఇచ్చారు చూడండి, for clarification on rules and regulations, రూల్స్కి సంబంధించింది. ఓకే, నేను ఇంటర్ వరకు ఇక్కడే చదివాను, నేను ఎలిజిబుల్లా కాదా, లేదా నేను టెన్త్ ఆంధ్రప్రదేశ్లో చదివాను, ఎలిజిబుల్లా కాదా, అటువంటిది ఈ నెంబర్కి కాల్ చేస్తే రెస్పాండ్ అవుతారు. ఒక నెంబర్ నుంచి చేయండి, రెస్పాండ్ కాకపోతే ఇంకో నెంబర్ నుంచి చేయండి, రెస్పాండ్ కాకపోతే అలా చేస్తూనే ఉండండి. టైమింగ్ వచ్చేసి nine to five P M A, night ten o'clock twelve o'clock చేయొద్దు, నైన్ టు ఫైవ్ పిఎంఏ. ఒక ఒకటి ప్రాబ్లం, ఇది చాలా ఇంపార్టెంట్.
Okay, rules. ఇంకెక్కడ ప్రాబ్లం వస్తుంది సార్ అంటే పేమెంట్ ఇష్యూ. మీరు ఫీజు పేమెంట్ చేయాలి కదా, ఇంత అమౌంట్ ఫీజు పేమెంట్ చేయాలి కదా. ఓకే, ఆ అమౌంట్ ఆ స్టెప్స్ అన్ని వెరీ క్లియర్గా ఇస్తా. ఈ పే ఈ పేమెంట్ ఏమైనా ప్రాబ్లం అయ్యింది, దానికి ఎవరికి చేయాలి? Nine six one eight two four zero two seven six. Payment issues ఇది క్లియర్గా ఇచ్చారు చూడండి. For payment gateway issues like payment failure and other payment issues, fail అయినా స్టక్ అయినా నీకు చూపించకున్న పేమెంట్ ఇష్యూస్ అయితే nine six one eight two four zero two seven six. ఇది ఒకటి. మూడో రూల్, మూడో ప్రాబ్లం ఏంటంటే టెక్నికల్ హెల్ప్. ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ అవుతున్నాయి వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు, ఏదో టెక్నికల్ ఇష్యూస్ ఎర్రర్ అని చూపించడము, నువ్వు ఆల్రెడీ వెబ్ ఆప్షన్స్ ఇచ్చినవని ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ మనం సబ్మిట్ కొట్టకంటే ముందే సబ్మిట్ కావడము, అలాంటి ఇష్యూస్కి nine three nine two six eight five eight five six ఒకటి, nine zero five nine six seven two two one six ఒకటి, seven eight four two one three double six double eight ఒకటి. టీం ఉంటుందండి, హెల్ప్ చేస్తారు, నో డౌట్. మీరు ఏం టెన్షన్ తీసుకోవద్దు, లిఫ్ట్ చేయట్లేదు అనుకోకండి, కంటిన్యూగా ట్రై చేయండి. లిఫ్ట్ చేయకపోతే కింద కామెంట్ కూడా చేయండి, నేను కూడా ట్రై చేస్తాను. ఇంకొకటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాబ్లం ఉంటుంది. సార్ నేను ఒక సర్టిఫికేట్ పెట్టినా నాకు అది అప్లోడ్ కావట్లేదు, ఏం చేయాలి, లేదా క్వైరీ వచ్చింది ఏం చేయాలి అని మీకు ప్రాబ్లం వస్తుంది కదా. Nine eight double six zero nine two three seven zero ఈ నెంబర్స్ కాల్ చేయాలి. మీకు వచ్చేటివి ఇవే ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇంకా వేరే ఏ ప్రాబ్లమ్స్ రావు. ఒకటి ఏంటంటే rules point of view, payment మీరు రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలి కదా అది. రెండోది ఏంటంటే టెక్నికల్ హెల్ప్ వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు, ఎందుకంటే సిస్టమ్ మీద కదా మనం డిపెండ్ అయ్యింది, లేదా సర్టిఫికేట్ వెరిఫికేషన్. ఇవి మీ చేతిలో ఉంటే ఇంకా ఎవ్వరి మీద డిపెండ్ కానవసరం లేదు my dear students and parents. ఎంత క్లియర్ ఇచ్చాడో చూడండి. అంటే వాళ్ళే రెస్పాన్సిబుల్, మేమే సొల్యూషన్ ఇస్తాము, మీరు మమ్మల్నే కాంటాక్ట్ అవ్వండి అని ఎంత క్లియర్ ఇచ్చారో చూడండి. ఓకే, టెన్షన్ పడకండి. ఏదైనా ఇష్యూ రాకపోతే, ఎవరికైనా ప్రాబ్లం వస్తే నేను చూస్తున్నా, నీకు మూడు వేలు అయినా ఇస్తా, మెంటర్షిప్ తీసుకుని నాకు ఈ ప్రాబ్లం సాల్వ్ చేయండి అంటే మేము ఎవరైనా ఏం చేస్తారు అంటే ఈ నెంబర్ కాల్ చేసి తెలుసుకుంటారు, తెలుసుకొని మీకు సొల్యూషన్ ఇస్తారు. పేమెంట్ ఇష్యూ వచ్చింది, ఏదో వెబ్ ఆప్షన్ టెక్నికల్ ఇష్యూ వచ్చింది, నేను మెంటర్షిప్ ఇస్తున్నా, నాకు త్రీ థౌజండ్ త్రీ థౌజండ్ తీసుకొని మీరు కంప్లీట్ సాల్వ్ చేయండి అంటే వాళ్ళు ఏం చేస్తారు, వీటికి కాల్ చేస్తారు. ఇది ఒక ఇంపార్టెంట్ డేట్స్ గుర్తుపెట్టుకోండి, రేపటి నుండి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ పాయింట్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఇది మనకు తెలుసు రెగ్యులేషన్ ఎంబీబీఎస్ బీడిఎస్కి. ఓకే, కాంపిటెంట్ అథారిటీ కోట ఇది మనకు తెలుసు క్లియర్గా. Medical and dental M B B S and B D S after exclusion of fifteen percentage seats transfer to all India quota. ఆ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ గవర్నమెంట్ కాలేజీలో ఉన్న ఫిఫ్టీన్ పర్సెంటేజ్కి సంబంధం లేదు, మిగిలిన వాటికి మాకు సంబంధం ఉంది అని చెప్తున్నారు అనమాట. ఇది ఇక ఇదేది కాళోజీ నారాయణరావు వాళ్ళు యూనివర్సిటీ వాళ్ళు చెప్తున్న first point. Okay, next point, the number of M B B S B D S seats are for the academic year two thousand twenty five twenty six. Okay, M B B S and dental Dental colleges will be as permitted by N M C, వాళ్ళే పర్మిషన్ ఇస్తారు, N M C D C I and notified before counselling. Okay, colleges గురించి వాటి గురించి మొత్తం బిఫోర్ కౌన్సిలింగ్ మనకు వస్తుంది. Tuition fee will be as notified by the state government. మన ట్యూషన్ ఫీజు అవన్నీ స్టేట్ గవర్నమెంట్ చెప్తుంది. కాలేజు సీట్ల గురించి ఎన్ఎంసీ వాళ్ళు చెప్తారని చెప్తున్నారు. The seat matrix for competent authority quota seats for academic year. Sir ఎన్ని సీట్లు ఉన్నాయో చెప్పండి సార్, ఏమైనా పెరుగుతున్నాయా, సేమ్ ఉన్నాయా, వాటి information will be displayed in the website only before exercising the web options. Okay, ఇది ఒకటి. నెక్స్ట్ ఏమైనా సీట్స్ పెరిగినాయి అనుకుందాం. సీట్స్ పెరిగితే ఆటోమేటిక్గా ఇన్ యాడ్ అయిపోతాయి, ఫర్దర్గా notification ఏం రిలీజ్ చేయట్లేదు అని చెప్తున్నాడు. ఇది ఒక పాయింట్. నెక్స్ట్ ఎలిజిబిలిటీ గురించి మీకు తెలుసు, నా మ్యాక్సిమం తెలుసు. ఒకవేళ జస్ట్ రిఫరెన్స్ కోసం, సార్ నాకు మంచి ర్యాంక్ వచ్చింది ఓసీ స్టూడెంట్ని, కానీ ఆ లెస్ దాన్ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉంది, లెస్ దాన్ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉంది అనుకోండి, మీకు ఇంటర్మీడియట్ ఎలిజిబుల్ కాదు. Not less than fifty percentage అనమాట మార్క్స్. ఏమిట్లా సైన్స్ సబ్జెక్ట్లోనే, లాంగ్వేజెస్ కాదు, ఓన్లీ సైన్స్ సబ్జెక్ట్ లోపల లెస్ దాన్ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉండొద్దు. బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి లెస్ దాన్ ఫార్టీ పర్సెంటేజ్ ఉండొద్దు. ఓసీ వాళ్ళకు, పీడబ్ల్యూడి వాళ్ళకు less than forty five percentage ఉండొద్దు, not less than. ఇది అందరికీ తెలుసు, నో ఇష్యూ. నెక్స్ట్ ఇది కూడా మీకు తెలుసు, ఓసీ వాళ్ళేమో వన్ ఫార్టీ ఫోర్ మార్క్స్, ఇది మీకు క్వాలిఫైడ్ లిస్ట్లో పేరు వచ్చింది. కొద్ది మందికి రాలేదు సార్, మేము ఎలా చేయాలంటే వాళ్ళకి ఫోన్ చేయాలి, అప్లై చేసుకోవాలి, మెరిట్ లిస్ట్లో మీ పేరు వస్తుంది. Okay, one forty four marks ఉన్నవాళ్ళు one one three, one twenty seven, one twenty seven ఏమో పీడబ్ల్యూడి, వన్ వన్ త్రీ ఏమో ఎస్సీ ఎస్టీ బీసీ, జనరల్ వాళ్ళు వన్ ఫార్టీ ఫోర్ మార్క్స్ ఉన్న వాళ్ళందరూ ఎలిజిబులే అది అప్లై చేసుకోవడానికి. Okay, candidate shall secure the following cut off scores or above national eligibility cum entrance test, వీళ్ళందరూ ఎలిజిబుల్ అని చెప్తున్నారు అనమాట. ఓకేనా? Next important points, very important. ఇదేంటి అంటే eligibility condition of respective candidates who are domicile of Telangana. ఎవరు సార్ తెలంగాణకు బిలాంగ్స్ టు అనేది ఈ రూల్ చెప్పండి అంటే నేను ఇంకా డీటెయిల్డ్గా మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఈరోజు డేట్స్ ఎక్కడ ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయో అది గుర్తుపెట్టుకోవడానికి చెప్తున్నాను. క్లియర్గా ఇచ్చారు. If the candidate has studied in an educational institutions in such local area for period of not less than four consecutive academic years, ending with the academic year in which he appeared or as the case may be first appeared in relevant qualifying examination. Qualifying examination కంటే ముందు ట్వెల్త్, లెవెన్త్, నైన్త్, టెన్త్ ఎక్కడ ఈ స్టేట్లో చదివితే మీరు లోకల్. ఇది ఇంపార్టెంట్. ఇది ఒకటి మీకు డీటెయిల్డ్గా ఇస్తాను. మీకు ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తానండి. మీ mobile number, mail I D, account number fix చేసుకోండి. ఇది మొబైల్ నెంబర్ అంటే ఇది ఇది ఇక మీకు కౌన్సిలింగ్ అయిపోయి ఎంబీబీఎస్ అయిపోయినంత వరకు ఇదే మొబైల్ నెంబర్ వాడేలా, మెయిల్ ఐడి ఎంబీబీఎస్ అయిపోయినంత వరకు అదే మెయిల్ ఐడి యూజ్ చేసేలా, అకౌంట్ నెంబర్ ఏది అమౌంట్ పే చేయాలన్నా ఒక అకౌంట్ నెంబర్ మీరు పెట్టుకోండి. ఎందుకంటే ఆ ట్రాన్సాక్షన్స్ మీకు క్యాన్సిల్ చేసుకుంటున్న సీట్ అంటే అదే అకౌంట్కి వస్తుంది. ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. ఈ నెంబర్స్ నోట్ చేసుకోండి. ఈ నెంబర్స్ నోట్ చేసుకుంటే మీరు ఎవరి మీద డిపెండ్ కానవసరం లేదు ఇక. Next important candidates who are domicile ఓకే, ఇంకొకటి మీకు ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తున్నాను, చాలామంది నన్ను స్టార్టింగ్లో అడిగే పాయింట్స్ ఇవి. వెరిఫికే రిజిస్ట్రేషన్ ఫీజు అనేది రిఫండ్ కాదు. మీరు ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఫీజు చేస్తారు కదా, నాలుగు వేలు మూడు వేల రెండు వందలు అవి రిజిస్ట్రే అది రిఫండ్ కాదు. ఓకే, రిఫండ్ కాదు. Or adjusted to future date, therefore candidates are advised to check eligibility. Refund కాదు, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక మెయిన్ డౌట్, సరే ఎస్సీ వాళ్ళకు group one, group two, group three చేశారు కదా, అది ఎలిజిబుల్ అంటే ఇక్కడ ఇచ్చారు చూడండి. Okay, fifteen percentage of seats reserved for S C ఉంది కదా, one percentage seats S C group వన్కి, నైన్ పర్సెంటేజ్ గ్రూప్ టూకి, ఫైవ్ పర్సెంటేజ్ గ్రూప్ త్రీకి అని వెరీ క్లియర్గా ఇచ్చారు. సో ఇక్కడ ఒక doubt clear, S C classification applicable అవుతుంది మనకు, ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. మిగతాదంతా లాస్ట్ ఇయర్ ప్రకారమే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను మీకు ఈ వీడియోలో. వెరీ ఇంపార్టెంట్, క్యాప్కి ఆర్మీ కోటా ఉంటుంది కదా, వాళ్ళకి వన్ పర్సెంటేజ్, పర్సన్ విత్ డిజబిలిటీకి ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్. సార్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారంటే ఫైవ్ సీట్ హండ్రెడ్ సీట్స్ ఉన్నాయనుకోండి, ఫైవ్ సీట్స్ పీడబ్ల్యూడి వాళ్ళకి అనమాట. Next police police martyrs children అంటారు, పిఎంసి అంటారు. సార్ ఇదేంటి అంటే ఒక పోలీస్ ఆఫీసర్ ఒక పోలీస్ డ్యూటీలో ఉన్నప్పుడు అన్ఫార్చునేట్లీ చనిపోతే ఆ పిల్లలకి zero point two five percentage reservation ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి, ఎవరైనా తెలిసినా ఎవరైనా తెలియకున్నా చెప్పండి. పోలీస్ ఆన్ డ్యూటీలో చనిపోయినప్పుడు ఆ పిల్లలకి వాళ్ళ పిల్లలకి రిజర్వేషన్ ఉంటుంది, ఇది zero point two five percentage. మిగిలిన మనకు తెలిసిన పాయింట్స్ అండి ఇవన్నీ, నేను మళ్ళీ చెప్తా డీటెయిల్డ్గా. ఇంకొకటి, ఎప్పుడు సార్ అప్లికేషన్ త్రూ ఆన్లైన్ ఎప్పుడు అని అంటే సిక్స్టీన్ నుంచి okay up to six P M, okay eight A M రేపు ఎనిమిది గంటల నుండి ట్వంటీ ఫిఫ్త్ సిక్స్ పిఎం వరకు దాని మీద ఇట్లా క్లిక్ చేసిన వెంటనే మీకు లింక్స్ వచ్చేస్తాయి అన్నమాట. ఇది ఒకటి. నెక్స్ట్ సర్ the follow ఇంకొకటి T G T S U G medical counselling process to fill online application. The following certificates are required to complete the application process. The certificates marked as mandatory shall be uploaded. కొన్ని సర్టిఫికేట్స్ మ్యాండేటరీ ఉంటుంది, అవి ఏంటో నేను మీకు క్లియర్గా చెప్తాను. Other certificates are to be uploaded as per the candidate requirement category. The certificates are to be scanned and kept ready upload. Certificates mandatory అని ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. ఓకే, ఏదైనా కావాలి అంటే తర్వాత అయినా చేసుకోవచ్చు అనేది ఒకటి చెప్తున్నాడు. అది ఏంటి, ఏమేమి సర్టిఫికేట్స్ అనేది వెరీ క్లియర్గా నేను మీకు వీడియో చేయడం జరుగుతుంది. ఇవండి ఇంపార్టెంట్ పాయింట్స్. ఫైనల్గా మనకు తెలంగాణలో notification రిలీజ్ చేసింది, డేట్స్ వచ్చేసినాయి. సో ఇమ్మీడియట్గా సర్టిఫికేట్ అప్లోడ్ చేసిన తర్వాత మనకు మెరిట్ లిస్ట్ వస్తుంది. మళ్ళీ చెప్తున్నా, మనం ఏ స్టేజ్లో ఉన్నాము అని అంటే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యింది, నెక్స్ట్ నీట్ ఎగ్జామ్ కంప్లీట్ అయింది, ఎగ్జామ్ అయిపోయింది, నీట్ రిజల్ట్స్ కూడా వచ్చాయి. నీట్ రిజల్ట్స్ ఇన్ని స్టెప్స్ అయిపోయినాయి. ఈ రిజల్ట్స్ తర్వాత క్వాలిఫైడ్ లిస్ట్ మాత్రం ఇచ్చారు, క్వాలిఫైడ్ లిస్ట్ ఇచ్చారు. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగిన తర్వాత, ఆఫ్టర్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగిన తర్వాత మెరిట్ లిస్ట్ ఇస్తారు, మెరిట్ లిస్ట్ ఇస్తారు. వీళ్ళు మాత్రమే ఎలిజిబుల్. ఈ స్టేజ్ అయిపోయింది. ఇంటర్ నీట్ ఎగ్జామ్ రాశారు, నీట్ రిజల్ట్ వచ్చింది, క్వాలిఫైడ్ లిస్ట్ ఇచ్చారు. నెక్స్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఈ ప్రాసెస్, నెక్స్ట్ మెరిట్ లిస్ట్ వస్తుంది. దీని తర్వాత ఇక్కడ కొంత ఫీజు కట్టి ఎంటర్ కావాలి. దీని తర్వాత వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి, సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. అక్కడి నుంచి ఇక రియల్ పద్మవ్యూహం స్టార్ట్ అవబోతుంది. మీరు పడ్డ కష్టంకి ఏ కాలేజ్ వస్తుంది, ఎక్కడ ఎంబీబీఎస్ చేయబోతున్నారు అనేది మనం నెక్స్ట్ టూ స్టెప్స్లోనే మనకు తెలుస్తుంది. మెరిట్ లిస్ట్ వస్తుంది, నెక్స్ట్ మనం అప్లోడ్ చేస్తాము, రిజల్ట్స్ వస్తుంటుంది. ఆ పద్మవ్యూహం గురించి, certificates, important all important information గురించి నేను మీకు వెరీ క్లియర్గా అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి పాయింట్ని ఈజీ వేలో సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఆ నెంబర్స్ రాసుకోండి. ఏ ప్రాబ్లం వచ్చినా డైరెక్ట్ వాళ్ళే క్లారిఫై చేస్తారు. లేదు మీకు వాళ్ళు క్లారిఫై చేయట్లేదు, కావట్లేదు అంటే నాకైనా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇచ్చి దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తాను. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students. Don't do mistake నాన్న, జాగ్రత్తగా చేయండి సర్టిఫికేట్ వెరిఫికేషన్ని. ఏదైనా ప్రాబ్లం ఉంటే క్వైరీ వస్తుంది, సాల్వ్ చేసుకోవచ్చు. ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది. ర్యాంక్ పెద్దగా ఉన్న వాళ్ళు కూడా గివ్ అప్ ఇవ్వకండి, ఖచ్చితంగా అప్లై చేయండి. ఓకేనా? All the best.